Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టుకోవడం జరిగింది. అవి వేటి గురించి అంటే, ఒకటి తనకి చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్ అయిన ఒక ఫ్రెండ్కి సంబంధించి హ్యాపీ బర్త్డే బేబ్ అంటూ తనకి సంబంధించిన పిక్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. మరొకటి రక్షా మేడంది ఒక క్యూట్ పిక్. అసలు ఎంత బాగున్నారంటే చాలా చాలా బాగున్నారు. అసలు రక్షా మేడమే చాలా క్యూట్గా ఉంటారు. అసలు ఈ ఫోటోలో ఇంకా క్యూట్గా ఉన్నారనిపించింది. ఆ ఫోటో కూడా పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా ఒక మంచి కొటేషన్ సంబంధించి ఒక వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటితో ఈరోజు రక్షా మేడం తన సోషల్ మీడియాతో ఫ్యాన్స్కి తన మెసేజ్ని పంపించినట్టు అనిపించింది. సో మేడం అయితే ప్రజెంట్ ఏ షోలో కనిపించట్లేదంటూ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. త్వరలోనే గుప్పెడంత మనసు టూ సీరియల్తో రిషి వసు తిరిగి ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్న సందర్భంగా ఆవిడ కూడా త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్తూ సీరియల్తో తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఈ రోజు రక్షా మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పిక్స్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.